హాయ్ హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటని ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇది లక్ష్మణ్ రోజు బ్లాగ్ అనమాట. మంగళవారం, సోమవారం, బుధవారం కలిపి ఎప్పుడు మూడు రోజులు కలిపి ఎప్పుడు నేను బ్లాగ్ అనేది పోస్ట్ చేయలేదు. కాకపోతే రెసిపీస్ అలా చేస్తూ ఉన్నాను. కాకపోతే అప్లోడ్ చేయడానికి నాకు టైం అయితే కుదరక అందుకు మూడు రెండు మూడు రోజులు కలిపి ఒకసారి బ్లాగ్ అనేది అప్లోడ్ చేసేసాను. ఇంక ఇది లక్ష్మీవారం కాబట్టి ప్రతిరోజు ఎలా దీపం పెట్టుకుంటానో ఇంట్లో అలాగే దీపం పెట్టేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి ఫస్ట్ ఏంటంటే ఈ దూప ఈ దీ దీపం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి పని అయిపోద్ది ఫస్ట్ అని చెప్పేసి, ఇంకా నేను వాటర్ ప్రాబ్లం ఉన్నా కూడా అలా అడ్జస్ట్ అయ్యి ఫస్ట్ చేసేసాను. దీపం అయిపోయిన తర్వాత పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇప్పుడు దోశలు అయితే నిన్న నైట్ రుబ్బేసి ఉంచాను. ఆ దోశ పిండితో పిల్లలకైతే దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా రేపు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కాబట్టి ఇంట్లో చాలా చాలా పనులు ఉంటాయి, మిషన్ పని ఉంది, ఇవన్నీ ఈరోజైతే చూసుకోవాలి. అందుకని చెప్పేసి కాస్త తొందరగా లేచి ఇంట్లో ప్రతిరోజు ఎలా దీపం పెట్టుకుని అలా పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఈరోజు దోశలు అయితే వేసి ఇచ్చాను అనమాట మార్నింగ్ వెళ్ళడానికి. అలాగే వాళ్ళకి లంచ్ బాక్స్లోకి ఏంటంటే బరబాటీలు బంగాళదుంపలు కలిపి అయితే ఫ్రై చేసి పెట్టాను. మేమైతే యాక్చువల్గా ఇక్కడ వైజాగ్లో అందరూ బరబాటీలు అంటున్నారు, కానీ నాకు చిన్నప్పటి నుంచి ఊతపదం అంటే బరబాటీలు ఏంటంటే మేము చిక్కుడుకాయలు అంటాము. ఈ చిక్కుడుకాయలు అని చెప్పేసి అనేవాళ్ళం. ఇక్కడ కొన్నాళ్ళు నేను చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు అని అనేదాన్ని. మా పందె అంటే మా ఇంట్లో పనిచేసేది కదా, అది మాత్రం అలా అనకండి బాబు, మీరు చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు అంటారేంటి, బరబాటీలు అనాలి కదా అని అనేది అలా అలవాటైంది. ఆ తర్వాత ఏమొచ్చి అరటిపళ్ళు విషయంలో అంటిపండు, అరటిపళ్ళకి ఏంటంటే అంటిపళ్ళు అంటిపళ్ళు అనేవాళ్ళం మేము. అది ఎప్పుడు తీసుకొచ్చిన అరటిపళ్ళు అనండి అరటిపళ్ళు అనండి. యాక్చువల్గా నాకు ఈ రెండు పదాలు బాగా మారడానికి కారణం తనే అనమాట. ఎక్కువగా నేను అంటిపండు అంటిపంటే అది అలా ఒత్తించి ఒత్తించి అదే చెప్తూనే ఉండేది, మీరు అలా పిలొద్దు పిలొద్దు అని చెప్పేసి. ఇంకా నాకు అరటిపండు అంటిపండు కాస్త అరటిపండు వచ్చేసింది అనమాట. అలా అలవాటు అయిపోయింది. ఈ బరబాటీల విషయంలో కూడా యాజ్ it is అలాగే అయ్యింది. ఎలా అంటే చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు అంటే అలా అనకండి బరబాటీలు ఇవన్నీ అలా అలవాటు అయిపోయింది అనమాట. పిల్లలకైతే అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క టమాటా టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అది ఇది ఇంక వాళ్ళ లంచ్లోకి అయిపోతుంది అని చెప్పేసి ఇది ముందే పెట్టేశాను. దీపం పెట్టుకుంటూ అన్నము పప్పు అయితే ప్రిపేర్ చేస్తానండి. చెప్పాను కదా ఈరోజు కొంచెం మనకి బ్లౌజ్ వర్క్ అయితే ఉంది అని చెప్పేసి. ఈ మధ్యన అంతా చెప్తున్న ఇటు నీళ్ళు ప్రాబ్లము, అలాగే మిషన్ పని అన్నీ చూస్తూ గబగబా గబగబా అన్నీ చేసేస్తూనే ఉన్నాను అనమాట. కానీ లాస్ట్కి వచ్చేసరికి టైం అలాగే పరిగెట్టేసింది. ఇంకా అతనికి ఏంటంటే ఆమ్లెట్లు ఉల్లిపాయలు వేసి ఇమ్మన్నారు. కాకపోతే నేను రేకు వేడవ్వకుండా ఇవ్వడం వల్ల అట్టు సరిగా రాలేదు, అందుకే తీసేసాను అనమాట. ఇంకా ఈలోపు అతను టిఫిన్ చేసేలోపు పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఎందుకు లేటుగా ఇచ్చాను అంటే మాకు వాటర్ ప్రాబ్లం వల్ల. అంటే పదే పదే చెప్తున్నాను అనుకోండి, ఎంత టార్చర్ అనిపిస్తుంటే నిజంగా అంత టార్చర్ అయితే ఉంది వాటర్ విషయంలో. చాలా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాము, అందుకని చెప్పేసి అన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఉదయం లేచి ఇవన్నీ క్లీన్ చేసుకుని పిల్లలకి క్యారేజ్ పెట్టి వాటర్ లేక ఇబ్బంది అయిపోయింది. అందుకని చెప్పేసి అది మీతో ఇస్తాను అని చెప్పేసి నేను చెప్పాను అతనికి, మీరు వెళ్ళేటప్పుడు ఇస్తానంటే కరెక్ట్గా అతను ఎయిట్ థర్టీకి పిల్లల్ని స్కూల్ నుంచి దించేసి వచ్చారు. బాబు గడికి సెవెన్ ఎయిట్కి, పాపకి పాపకేమో సెవెన్ థర్టీకి దించేసి ఇలా వచ్చారు. అంటే రేపు శ్రావణ శుక్రవారం కాబట్టి ముందు రోజు పిల్లలిద్దరికీ కొంచెం ట్రెడిషనల్గా రెడీ అయ్యి రమ్మన్నారు. ఇంకా మా దానికి ట్రెడిషనల్గా రెడీ చేసి అవన్నీ చేసేసరికి టైం అయితే సెవెన్ థర్టీ కల్లా కదా, టైం అయితే అయిపోయిందనమాట. అందుకే ఇతనికి నేను ఇస్తాను, మీరు పట్టుకెళ్ళిపోండి అని చెప్పాను. ఇంకా అవైతే పాపను రెడీ చేసి పంపించి ఒక పక్క అయితే క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే తను ఎలా రెడీ చేశాను ఏంటి, అలాగే తన పిక్ కూడా తీద్దాం అనుకున్నాను. కాకపోతే సెవెన్ థర్టీ సెవెన్ ట్వంటీ అయిందంటే చాలండి, చాలా రన్నింగ్ రేస్ చేస్తాను అనమాట. వెళ్ళిపోవాలి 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 అని చెప్పేసి తినకుండా కూడా వెళ్ళిపోతుంది. ఒక్కోసారి వాళ్ళ డాడీ అలా బతిమలాడి బతిమలాడి తినిపిస్తారు. నేను అంత బతిమలాడలేను, నాకు అంత ఓపిక లేదు. కానీ అతను మాత్రం తినే వరకు అస్సలు వదలరు అనమాట. పిల్లలకి మాత్రం, పిల్లలకనే కాదు నాకైనా కాదు ఎవ్వరికి కూడా భోజనం దగ్గర అల అలగొద్దు అలగొద్దు అంటారు. కాకపోతే అక్కడ అలిగితేనే మనకు పనులు అవుతాయి మనకు తెలుసు కాబట్టి అలుగుతాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వీళ్ళకైతే కర్రీ ఒక పక్క అయిపోయింది, పప్పు అయిపోయింది, క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒక రెసిపీ అయితే చేస్తూ ఉన్న అంటే చెయ్యాలి కదా, ఇంకా పిల్లలు స్కూల్ నుండి వచ్చారు అని చెప్పేసి ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కింద బాబుగాడికి ఏమో బిస్కెట్స్ పెట్టాను. ఇలా క్యారేజ్ అయితే ప్రిపేర్ అయిపోయింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా కర్రీ విషయానికి అయితే వస్తే ఏదో ఒకటి వండిలే అని అన్నారు అతను. సరే ఆమ్లెట్ వేసేస్తానండి అని చెప్పేసి అనేసాను. బుధవారం రోజు ఇంకా బుధవారం రోజు అయితే అన్ని ప్రిపేర్ చేసుకొని ఇంకా ఇంటికైతే అందరూ వచ్చారనమాట. అక్కడెక్కడ చక్కబొట్టేసి ఖచ్చితంగా మనం ఎదుటి వాళ్ళ కష్టం ఉండేటప్పుడు హెల్ప్ చేయాలి అనే థాట్ అయితే ఖచ్చితంగా ఉండాలి అనమాట. ఇంకా ఇదంటే చెప్పాను కదా బ్లౌజ్ పని అర్జెంటుగా ఉందని చెప్పి ప్లెయిన్ బ్లౌజులే, కానీ ప్లెయిన్ బ్లౌజులు కుట్టడమే చాలా కష్టం అండి. లైనింగ్ బ్లౌజ్ చాలా ఈజీ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే వలపాత వలపాతలా వేలబడిపోతూ ఉంటాయి. అది లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, రెండు లైనింగ్ ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి అలాగ అనుకున్నాను. కాకపోతే ఇంకా బ్లౌజ్ పీస్ చాలా చిన్నది అవ్వడం వల్ల ఫస్ట్ అడ్జస్ట్ చేసి ఫస్ట్ బ్లౌజ్ అది కట్ చేసేసి కొంచెం నీళ్ళు మరిగితే అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి నేనైతే అన్నీ క్లీన్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఒక బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంకోటి అయితే అస్సలు చాలలేదనమాట నడుము పట్టీకి. ఇదంతా ఇప్పుడు నేను కటింగ్ చేసేసుకునేసరికి తల ప్రాణం తోక్కు వస్తుంది నాకు. తల ప్రాణం తోక అయితే వచ్చింది మొత్తానికి. అయితే బ్లౌజ్ కట్ చేసిన ఇది మాత్రం సేఫ్ బెల్ట్లు అన్నీ వచ్చండి. ఇంకో బ్లౌజ్ అయితే ఇచ్చారు, దానికి అస్సలు సేఫ్ బెల్ట్ కూడా రాలేదు, కట్టి కష్టాన్ని వచ్చింది. కానీ నేను వదులుతానని చెప్పండి, తనకైతే బ్లౌజ్ అయితే అడ్జస్ట్ చేసేసాను అనమాట. ఇంక అడ్జస్ట్ చేసి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే అన్నీ రెడీ చేస్తున్నాను. అంటే రెడీ చేసుకుంటూ ఒక పక్కకు వంట కూడా చేస్తున్నానండి. వంట ఏంటంటే ములంకాడ టమాటా కర్రీ అనమాట. అతను ఫ్రై చేస్తే తినరు కాబట్టి అతని కోసం ములంకాడ టమాటా గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే రేపు వరలక్ష్మి వ్రతం కోసం పువ్వులు అన్ని బోల్డ్ స్టోరీ అయితే ఉందన్నమాట. ఇంకా పూజ అన్నీ పూజకి అన్నీ రెడీ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం కానీ ఏ పూజ కానీ ఇలా అనేసరికి అయిపోతుంది. మనం దగ్గర దగ్గర టూ డేస్ త్రీ డేస్ నుంచి అన్నీ ప్రిపేర్ చేసుకుంటే అది ఇలా అనేసరికి అయిపోద్ది అనమాట. నాకెందుకో కొంచెం అలా ఇబ్బంది, అంటే అలా కాకుండా కొంచెం పొడుగా ఉంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసి కుట్టింగ్ కుట్టడమే. రెండు బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇంక ఇది అయ్యేలోపు నేను ములంకాడ టమాటాలు మగ్గేటప్పుడు ములంకాడలు కోసి ఉంచేసింది మా వదిన. ఇప్పుడు నేను ములంకాడ టమాటా కర్రీ కూడా ఒక పక్క అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట.
ఇంకా చేసేసి మిషన్ అయితే ఎక్కాను. మిషన్ దగ్గర దగ్గర ఈరోజు నాకు నాలుగు బ్లౌజులు అయితే ఉన్నాయి. కాకపోతే ఎన్ని కుట్టగలను అనేది నాకు గ్యారంటీ అయితే లేదు. ఖచ్చితంగా ఆ రెండు అయితే స్టిచ్ చేస్తాను, మూడో దాని గురించి ఆలోచిస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఆంటీకి అయితే తీసుకొచ్చేసి రెగ్యులర్గా చెప్పాల్సిన స్టోరీ అయితే చెప్పేసాను అనమాట. స్టోరీ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి వాళ్ళకైతే ఇచ్చాను. బుధవారం రోజు అన్ని సామాన్లు కొనుక్కుని అయితే తెచ్చాను కాబట్టి ఈరోజు కొంచెం పూలు, అరటిపళ్ళు అవన్నీ ఉన్న తేవాలి, రైతు బజార్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ రోజు అన్నీ కాకుండా ముందు రోజు అన్నీ క్లియర్ చేసుకుంటాను. ఇంకా క్లియర్ చేసుకొని ఈలోపు ఇతను మామిడాకులు తెస్తే మామిడాకులు కట్టాను. ఇవన్నీ కట్టేసి ఎక్కడక్కడ క్లీన్ చేసుకుంటాము. నాకు ఈ టైం అయితే పట్టింది అనమాట. నైట్ నైన్ థర్టీ ఇలాగ అయ్యింది. ఇలా బయట వాకిలి అది కడిగి ఇలా ముగ్గులు వేసుకుని ఇంట్లో కూడా ఇలా శుభ్రంగా నీట్గా ముగ్గులు అయితే వేసుకున్నాను. మీకు ఇప్పుడు కనిపించదు, ఎందుకంటే మాకు వచ్చి సంగతి తెలుసు కదా, అస్సలు కనిపించదు. రేపు ఉదయమే అది బాగా కనిపిస్తూ ఉంటుంది, ఇంకేం చేయలేమన్నమాట. ఇందాక కూడా అతను ఆవిడ చీపురుతోటి ఇలా తీశారు, అంటే అది అవ్వలేదన్నమాట, అసలు కనిపించదు. అందుకని చెప్పేసి చూసారు కదా, మా ఇంటిదైతే ఆల్రెడీ వరలక్ష్మీదేవి వ్రతం పూజ కోసం అన్నీ సిద్ధమైపోయి, మీ ఇంట్లో పూజ కోసం అన్నీ సిద్ధమైపోలేదో నాకైతే కామెంట్ చేయండి. ప్రజెంట్ ఈ మూ ఈ ముగ్గు అది నచ్చినా కూడా, వీడియో కనుక నచ్చినా కూడా లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మెట్లు చెప్తూ ఉంటే చాలా చాలా నిద్ర వచ్చేస్తుందండి, అసలు కళ్ళు పడిపోతున్నాయి అనమాట. ఒక్కోసారి అటు ఇటు అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే నైట్ పడుకున్నప్పటికి ఎలా అయిందంటే పదకొండున్నర పదకొండు పావు అయింది. అదే మార్నింగ్ లేచినప్పటికి పన్నెండు అయింది నైట్ పడుకునేటప్పటికి. మార్నింగ్ ఏమో ఫోర్ థర్టీ ఇలా త్రీ థర్టీ ఇలా అయింది లేచాను అనమాట. అస్సలు నిద్ర లేదు. వీడియో చెప్తుంటే కూడా నాకు కళ్ళు పడిపోతున్నాయి. కాకపోతే ఇప్పటికే బోల్డ్ వీడియోస్ పెండింగ్ ఉన్నాయి కదా అని చెప్పి ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాను అనమాట. ఇది ఈరోజు వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటే రేపు వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.